Hi అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇంకా నేను వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతుందండి. అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ పెడుతున్నాను కానీ ఫుల్ లెంత్ వీడియోస్ అయితే అసలు పెట్టట్లేదు. మళ్ళీ ఈ వీడియోతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు శ్రావణ పౌర్ణమి రోజు అండి ఈ వీడియో. ఆ రోజు మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. మేము ఈ వ్రతాన్ని చేసుకుని ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అవుతుందండి. ఎప్పటికప్పుడు చేద్దామంటూ కుదరలేదు, ఎందుకు అనేది తెలియదు కానీ అలా కుదరకుండా పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. ఈసారి అయితే గట్టిగా డిసైడ్ అయ్యాము, ఖచ్చితంగా చేయించుకోవాలనేసి. ఇంకా ఈరోజే రాఖీ పౌర్ణమి అండి. ఇంకా అందరూ కూడా రాఖీలు కట్టుకున్నారు. మా భార్య అక్కలు ఇద్దరు కూడా అక్కలు ఇద్దరు ఉన్నారండి, వాళ్ళు వచ్చారు. ఇంకా మా అబ్బాయి అయితే ఇక్కడ లేడు, మా అక్క వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, చిన్న అబ్బాయి, పెద్దోడు కూడా లేడు అనమాట. ఇంకా ఆ అబ్బాయికి మా అమ్మాయి కట్టిందనమాట. ఇంకా అలాగా అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అందరూ చక్కగా సరదా సరదాగా ఈ ఈ రాఖీ పౌర్ణమి రోజు మా సత్యనారాయణ మూర్తి స్వామి వ్రతం జరిగి తర్వాత భోజనాలు, ఆ తర్వాత రాఖీలు ఎలా కట్టుకున్నాం అనేది పూర్తి వీడియో ఈ ఉంటుందండి. సో మీకు ఖాళీ ఉండే టైంలో ఈ వీడియోని కంప్లీట్గా చూస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఈ పంతులు గారు అయితే చాలా బాగా చేయించారండి. ఎలా చేయించారు ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూస్తే చాలా బాగా కనపడుతుంది. అలాగే చాలా మంచిగా జరిగిందండి వ్రతం కూడాను. అందరూ వచ్చారు. అక్కడ కూర్చుంది కదండి తను మా అమ్మ, ఆ పక్కనున్న ఆవిడ మా అత్తగారు అనమాట. మీ అందరికీ తెలుసు మా అత్తయ్య గారు. అలాగే మా అమ్మ ఫస్ట్ టైం కనిపిస్తుందండి ఈ వీడియోలో, ఇదివరకు ఎప్పుడూ కనిపించలేదు. ఇంకా మా వాళ్ళందరూ, మా చిన్నత్తగారు, మా అక్క వాళ్ళ పిల్లలు, మా వారి ఇద్దరు అక్కలు వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారండి. ఇంకా మా చిన్నత్తయ్య గారు వాళ్ళు యోగా బా యోగాలో ఉండేవాళ్ళు కూడా ఫ్రెండ్స్ వచ్చారు. అలా చాలా సరదా సరదాగా అయితే జరిగిందండి. మీకు కంప్లీట్ వ్రతం అయితే ఈ వీడియోలో ఉండదు, కానీ అప్పుడప్పుడు కొంచెం అంటే కొంచెం కొంచెం కథలు అట్లా ఇంట్రెస్టింగ్గా ఉండేవన్నీ కూడా ఈ వీడియోలో అయితే పెట్టాను. చూస్తారని అనుకుంటున్నాను. మీకు ఖాళీ దొరికినప్పుడు చూడండి, బాగుంటుంది వీడియో.
పుష్కలాని ధనాని చ భూమ్యాం భూమ్యాం స్థితాని స్వీకుర్యస్య వినాయక.
పుష్కలాని ధనాని చ భూమి భూమ్యాం స్థితాని స్వీకృష్య వినాయక.
వినాయక నమస్కారం చేస్తున్న నమో రాధపతే మహాప్రభతయే దయకరపాయ ముద్రాయ విఘ్న విధాన సరస్వతాయ శ్రీవర్ధమూర్తయే నమో నమః.
డాడీ వెనకాతలు తీయకు.
మహాగణపతి దేవతాభ్య సువర్ణ నాకు దేవుడు నేను పెట్టేస్తాను.
డాడీ వెనక
అది గణపతిస్తాం క్షమాతే పురాగమనాయ చ. అది ఆ పైన ఆ పీట మీద పెట్టేయాలా?
మధ్యలో పెట్టు.
అలా పెట్టేస్తే అలా రైట్ సరిపడ సరిపోయిన మహానది మహారాజాభ్య నమః. ఓం క్షమాది పునరాగమనాయ చ. తాంబూలం ఇచ్చేయండి, నాకు ఇచ్చేయాలి తాంబూలం. మహారాజు సార్ మీరు సార్.
ఆ అరటిపండు దాంట్లో ప్రసాదం ఎందుకు ఉంచాలి? మన అరటిపండు ప్రసాదం ఎందుకు ఉంచాలి? ఈసారి అది ఇప్పుడు ఏమి తెచ్చారో అవన్నీ కూడా అక్కడ పెట్టేయండి. శనివిడు ఆవిడ గొప్ప లేకపోతే ఏమైనా ఉన్నాయా? ఆ దేవి దీన్ని కూడా ఉంచాలి, నైవేద్యం పెట్టాలి, నైవేద్యం పెట్టి చేయాలి. గిన్నె ఇది కూడా ఉంచాలి. ఆ ఆకులు పెట్టే ప్రసాదం మీరు తీసుకుంటారు, గిన్నెలో ప్రసాదం అందరికీ పెట్టాలి. అందుకని అన్ని నైవేద్యం అవ్వాలి. అందుకని పళ్ళు ఫలాలు అన్నీ కూడా ఏమైతే ఉన్నాయో కింద పెట్టి పెట్టండి స్వామివారి దగ్గర.
అరటిపళ్ళు అన్నీ ఇంకా అవి పెట్టాలి.
రైట్. ఆ భక్తులు తెచ్చినవన్నీ పెట్టండి, సరిపోయి అక్కర్లేదు.
అయ్యే పెట్టు.
భక్తులు తెచ్చినవి పెట్టేస్తే సరిపోతాయి. అరటిపళ్ళు ఇచ్చే భక్తులు తెచ్చినవన్నీ ఒక చిన్న తొక్క తీయండి అంతే అరటిపండు మీద, అంతే. అది మాట. అప్పుడు అవన్నీ నైవేద్యమైనటువంటి పదార్థములుగా గుర్తుంటాయి.
అన్నీ అక్కర్లేదు, ఒకటి అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
ఒక్కొక్కటే అలా సాది అలా పెట్టేయడమే. అలా పెట్టి ఉంటుంటే వారు ఉండే ఈసారి గిన్నె మీద మూత తీసేయమ్మా. ఈసారి కొబ్బరికాయ కొట్టండి. ఈసారి కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టేసి ఈసారి వారిని కొట్టేమనండి. ఇలా ఇచ్చేయండి చక్కని చెప్తాను. నెమ్మదిగా చేయండి అమ్మా మీరు.
మీద పడుతుంది. ప్రసాదం తీసి మళ్ళీ తీయేస్తారు.
చాతు చాతు గంధం ధరించి
రైట్. పాదచముదా పిన ఉత్తరాపోషణం సమర్పయామి. ఓ దేవరామ నమస్కారం చేసుకోండి. ఆజ్ఞ హరికరి కదలీఫల సకల పదార్థ సహిత గోధుమ ప్రసాద నైవేద్యం సమర్పయామి. నమస్వామి ఇత్యాది తాంబూలం. ఓం పుంగీపుడ సమాయుక్తం దాఘ ముక్తాకిరేణ సంయుక్తం అలా పట్టుకోండి. తాంబూలం ప్రదూరీదాం ఇత్యాది తాంబూలమర్పయామి. తాంబూలానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక్క లేకపోతే పువ్వు పెట్టండి, లేదా రెండు అక్షరాలు పెట్టండి. వచ్చిన రూపాయి సోమవారం దగ్గర తాంబూయామి తాంబూలానంతరం శుద్ధ ఆచమనమర్పయామి. దాన్ని అక్కడ పెట్టేయించారు. అది వంద చుక్క జల్లండి. తాంబూలాంతరం శుద్ధ ఆచమనమర్పయామి. దక్ష దీపంద్రయామి. ఆరు దీపాన్ని నమస్కారం చేసుకోండి. దక్ష దీపంద్రయామి. రమావేశ్వర కర్పూర నీరాజనం. ఏమిటి
హారతిమంటారా?
ఇంకా ఏమైనా వస్త్రాలు ఇచ్చి ఉన్నాయా? బట్టలు పీటల మీద ఇచ్చేవారు అమ్మగారికి.
ఆ, అంటే అదే కొంచెం టైం
మాకే సమస్య లేదు, అదేం లేదు. మీరు వారే మీ పుట్టిన బట్టలు ఇవ్వాలి కదా, పీటల మీద ఇవ్వాలి. ఆ తర్వాత మళ్ళీ మీకు ఆహారం ఇవ్వాలి. మీ ఆడ మీ ఆడపిల్ల ఉంది కదా, మరి మీరు ఆడపడుతురు కానీ మీ ఆడపిల్ల కానీ అది అన్నీ మామూలేనండి.
ఏంటి అక్కడే అక్కడ చూడండి, అదేమో అదేమో
ఎలా ఎప్పుడు కాదు సమస్య ఏం లేదండి. ఈ కార్యక్రమం మీద వచ్చామంటే మీ ఒక దాని మీద ఏం వేరు చేసుకుంటాం ఏం మేము రెండు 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 ఇంకో చోట అడుగు పెట్టాం. ఎందుకంటే
ఎందుకు అంటున్నారు ఫేస్ తీయట్లేదు.
అది న్యాయం చేయాలంటే అలాగే అలాగే చేయగలం.
తీస్తున్నా.
అది అందువల్ల ఏమంటే అది మాట శుభం.
అందరూ అక్షంతలు వేసండి.
ఈసారి ఇక్కడ కార్యక్రమం అయింది. ఇప్పుడు వాటి మీద నీళ్ళు చల్లడమ్మా అన్నాక వారి పదార్థాల మీద కొబ్బరి చక్కెర మీద వాటి విధానం ఓం భూర్భువస్సు పూజ్య భూర్భువస్సు ఐదు సంవత్సరం అక్షంతలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చి ఆ దేవుడు పట్టం దగ్గర రెండు అక్షంతలు వేసి కడగొట్టి మీరు వేసుకోవాలని ఒక్కొక్కరు దండం పెట్టుకోవాలి. ఒక్కొక్కరిగా రండి, కంగారు పడకుండా.
బయట నుంచి కాదు రోజు.
అదే డాడీని తీయట్లేదు.
సమస్త సమస్య వస్త్రావరణం ముహూర్త శుభముహూర్తో వస్తు. రైట్, శుభం. ఆ ఒళ్ళో పెట్టేసుకోవడం అంతే, కట్టుకునేది ఏమీ ఉండదు, తర్వాత కట్టుకుంటారు. అక్షంతలు వేయండి, ఇవ్వండి అక్షంతలు.
వేసావా?
ఆవిడ అయింది వేశారండి, ఆయన వేసారు.
ఏందో పర్లేదు. ఆహా, పర్లేదు, మీరు వెళ్ళండి. నేను ఎందుకు ఏం పర్లేదు.
ఇదిగోండి తాంబూలం కూడా పెట్టండి. తాంబూలం దేవుడికి వాడు మంగళం కోసమే యువనాత్మ చక్రధరుజాయ సర్వభౌమాయ మంగళం గోవిందా గోవింద.
మెయిన్ చాకు. పాట పాడండి. గోవిందా.
సార్ వారిద్దరికి చూపించండి అమ్మగారు. అది అలా చూపించే అది శుభమయ్యా. రైట్. అదో రాయి ఒకటి వేసుకొచ్చాను, దండం పెట్టేసుకొచ్చాను, ఇలా పెట్టేసుకొచ్చాను.
ఏ వద్దు, ఉంచండి, ఏమైంది?
కాళ్ళు తగ్గు ఎక్కడ తగ్గుతుంది?
పర్లేదు, ఇలా పెట్టేయచ్చు. పర్లేదు, సరిపోద్దులేండి, మీరు అలాగా ఆగండి.
కాదు, నలుగురు ఫ్లోర్ దగ్గర కూర్చుంటే
నలుగురు ఎందుకు, ఇద్దరిద్దరే కదా.
అన్ని మూతలు తీసి తీయాలి వీడియో. సంధ్య అక్కడ ఖాళీ గ్లాస్ సంధ్య ఖాళీ గ్లాస్
చెప్పండి, కౌస్తుభ బాగుంటున్నా. వెజ్ భోజనం తినాలంటే కౌస్తుభ నెంబర్ వన్.
ఏ దీంట్లో గంటేది?
ఖాళీ గ్లాసా?
ఏ సాంబార్ సాంబార్లో
ఏంటి, ఏం కావాలి?
Main road main road Kaustubha.
గరిటేది అక్కడ పెట్టావా?
సాంబార్లో
అదిగో ఇలా తీసుకో.
అంటే ఈ మధ్య వెళ్ళాను నేను, వన్ ఇయర్ వెళ్ళి వన్ ఇయర్ అయింది.
సంధ్య ఖాళీ గ్లాస్
ఇదిగోండి అత్తయ్య గారు, సాంబార్ వేస్తారా కొంచెం దాంట్లో?
అయితే త్రీ మంత్స్ వెళ్తున్నారు మేము, మనం వెళ్తాం త్రీ మంత్స్ ఫ్యామిలీ బాగుంది.
ఇందులో ఉంది, గరిటెలో ఉంది కానీ చిన్న.
ఇంకో దీంట్లో ఇస్తాను ఆగరా. దీంట్లో వాటర్ ఉంది, వాటర్ ఉంది, ఫ్రెష్ ఫ్రెష్ అవి.
ఏదైనా బయట చాలా బాగుంటుంది భోజనం.
దాంట్లో ప్రసాదమేనా? ఎక్కడుంది ప్రసాదం? భయం.
ఇలా చూడండి, ఇలా అత్తయ్య.
కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు.
ఇచ్చేస్తున్నారు ఇక్కడ.
ఏ ఉండండి ఉండండి, మేము తినేవ్వట్లేదు ఫోటో.
నేను తీసేస్తున్నాను లేడా, అన్నీ నేను చేసేస్తున్నా.
ఎరా తినేపడితే
నీ ఫోటో తీసేంత నిలబడలేరు వాళ్ళు.
తాతగారు అంతసేపు నుంచోలేరు కదా.
అవునా? చెప్పట్లే కదా నాకు. మౌని నువ్వు లేకు మౌని. ఎలా? ఓకే ఇలా ఇస్మాయిల్.
ఇలా తీస్తే బాగుంటుంది
ఏ నవ్వే పెద్ద రౌడీలా ఉంటున్నావు. అవునా అమ్మ కొంచెం ముందుకు రావు. Okay okay Ready Ismail.
photo.
తాతగారిని కావండి. Okay okay okay
అయ్యే సరే సరే
రెడీ. ఇప్పుడు సార్ సినిమా ప్రొడక్షన్ టీంలో ఉన్నారు సార్, సినిమా ప్రొడక్షన్ టీం. తర్వాత ఒకసారి ఇలా చూడండి, నలుగురు కలిసి పైకి లేచిన తర్వాత ఒకసారి ఇలా చూడండి, అందరూ పట్టుకుని. అత్తయ్య నువ్వు కూడా చేయి చేయి దాని మీద కింద. ఎస్ ఇప్పుడు తీయ. ఓకే రెడీ స్మైల్. ఒకసారి పెట్టు.
అన్నీ తీసా పెట్టారమ్మ, పెట్టారు, కవర్ పెట్టారు. అన్నయ్య ఫోటో
ఓ ఫోటో నేను ఎక్కడ సార్ ఒకసారి ఒకసారి ఇలాగే. ఓకే ఓకే
ఫొటోస్ అన్నీ సుధీర్ దగ్గర ఉంటాయి, వీడియోస్ అన్నీ నా దగ్గర ఉంటాయి.
ఓకే ఇలా చూడు. ఓకే అలా యాక్షన్ వచ్చారు అలా ఉన్నాడు అవును.
బాబు నాన్న
మావయ్య ఒకసారి పెట్టుంటాడు. టైం వచ్చింది, కాళ్ళు అత్తయ్య కాళ్ళు నమస్కారం పెడితే టైగర్ టైం టైం వచ్చిందన్న సుబ్బత్తయ్యకి. అందుకని అత్తయ్య పెడితే టైం వచ్చిందన్న అత్తయ్యకి. ఎక్కువసేపు ఎక్కువసేపు పెట్టించుకో.
చెల్లి కడుతున్నా.
అదే ఒంటి గంటన్నర దాటాక కట్టాలి.
Okay okay.
హారతిచ్చి బొట్టు పెట్టి
లైట్ వేయచ్చుగా.
వద్దంట. నువ్వు
అక్కడికి రావాల్సింది.
ఇద్దరు ఆ డోర్ వేయాలి, ఆ డోర్ వేసి
అవసరం లేదు.
రెడీ.
ఇంకా ఎప్పటి వరకు పట్టుకోవాలి నోట్లో?
ఒకసారి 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 ఒకసారి.
ఏదో వీడియో తీసినట్టుంది.
ఓకే ఇప్పుడు రెడీగా ఉండి రెడీగా ఉండి ఒకసారి అత్తయ్య ఒకసారి రెడీ.
సెలబ్రిటీస్.
ఓకే రెడీ. ఎలా చూడండి, ఎలా చూడండి. Smile smile smile.
ఏ ఎంతసేపు? నేను వచ్చాను.
ఇంకా బౌల్లో ఉండాలి కదా.
ఏవోటి ఉన్నాయి కదా.
మ్యూజిక్ బ్యాండ్ ఏది? మ్యూజిక్ వెనక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
ఫోటో పెట్టొచ్చు కదా, అది వీడియోస్ ఏమైనా పెట్టొచ్చు కదా అందులో. అత్తయ్య గారు మళ్ళీ ఇంకోసారి.
అది ఇలా దారిముడి ఉంటుంది కదా,
గట్టిగా పట్టింది.
తీసే మొహంలో కెమెరా మొహం మీద పెట్టారు.
ఇక్కడ సేమ్ ఎలాగే ఉంటుంది, గ్రాండ్.
ఊహించుకుంటే చాలా భయంకరంగా ఉంది.
కాదు కాదు, కాలు దండం పెట్టండి, ఇలా చేయాలి మాకు.
ఇంకా కాసేపు ఒంగోని ఉండండి అలాగా.
సాయంత్రం వరకు ఉండమన్నా ఉంటాను. రేపటి వరకు ఉండమన్నా ఉంటాను.
చూడాలి కట్టేటప్పుడు ఇలా ఎదురా చూడాలి పిన్ని.
రే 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 అది వేసుకుంటాను బావయ్య, అది
పిన్ని ఎంతమంది చేసావు పిన్ని? ఇలా చూడాలి. అబ్బా మమ్మీ అలా వెళ్ళి సెంటర్ లైన్ నుంచో, ఎంతసేపు నుంచో, ఎప్పుడు నుంచోట్లేదు. పిన్ని ఇక్కడ పెట్టు ఒకసారి, పిన్ని ఒకసారి.
ఎలా ఇటు రా.
ఏడవకూడదు, ఏడవకూడదు.
ఇలా చూడాలి. కట్టేసి చూపియండి ఫస్ట్ కట్టేసి. అందరూ సెంటర్లోకి రండి, కొంచెం వెనకాల బ్యాక్గ్రౌండ్ కలగా ఉంటుంది. కుటుంబం, అమ్మగారి కుటుంబం అన్నారు. మీరు వెనకాల అమ్మమ్మ వెనక్కి వెళ్ళిపోండి మీరు.
తీసుకున్నప్పుడు అత్తగారి కుటుంబం అని
ఆ, ఇలా చూడు. ఓకే.
ఏ అమ్మ అక్షింతలు ఇగో, ఇగోమ్మా.
అమ్మ ఇలా చూడమ్మ.
కాకపోతే ఇన్ని ఇన్ని ఫోన్లు ఉన్నాయి, అదే నా ప్రాబ్లం.
వీరతలకం పై వరకు పెట్టు, దెబ్బకి భయపడారు. ఇలా చూడమ్మి, పెట్టినప్పుడు చూడాలి ఇలాగా. ఒక చెయ్యి మా ఇలా చూడండి, ఇలా చూడు, ఇలా చూడు. ఎస్, వెరీ గుడ్, అంతే. ఓకే. లే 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 మీకు తెలియదు, మీరు న్యాచురల్ న్యాచురల్ చెప్పి ఏదో ఇంట్లో.
ఫస్ట్ ఇదే ఇదే ఫస్ట్ ఇదే ఇదే.
ముందు బొట్టు పెట్టు.
బొట్టు పెట్టు.
తలకం దిద్దు.
డ్రైవింగ్ చేయాలి.
ఏ జైపూరి రాజా హై.
అసలే.
రాఖీ రాఖీ ఇది.
ఓయ్, నువ్వు అది అక్కడెక్కడో పడేకే. ఇటు ఇవి ఇచ్చే.
ఇచ్చావా హారతి ఇచ్చావా?
కదా.
పాట కూడా పాడావు కదా.
వాడు కూడా వస్తున్నాడు. ఆ సీరియల్ పేరు ఏంటో గుర్తులేదు.
ముందే తీసుకుంచాలి అది.
పని చేసింది.
తొందరగా ఉద్యోగం రావాలి అన్నీ.
ఇదే ఆశీర్వదిస్తుందా?
అంటే నువ్వు ఎంత ఎంత ఇస్తే అంత ఒక హండ్రెడ్ టైమ్స్ ప్యాకేజ్ వస్తుంది.
అవునా? ఫైవ్
థౌసండ్ అయితే థౌసండ్ హండ్రెడ్ టైమ్స్ చేసుకో, టెన్ ల్యాక్స్ అలాగా.
అంతే. దీనికి వీడు రక్షణ కదా.
ఏదో ఒకటి త్వరగా అవగొట్టేది.
అంటే ఇప్పుడు నేను రక్షించాలంటావా?
మరి అంతే కదా.
అంతే మరి.
Body guard.
రక్షాబంధన్ అంటే ఏంటి? అన్నని రక్షగా ఉండడం.
అయినా కూడా ఇప్పుడు అన్న రక్షించాలి.
దీని బాడీ గార్డ్ ఆడు.
ముగ్గురు బాడీ గార్డ్.
యాక్చువల్లీ వాడికి ఇది బాడీ గార్డ్ ఉంది.
దీనికి ముగ్గురు బాడీ గార్డు, దీనికి ఏంటి?
వెనకాల డైలాగ్ వేస్తుండదు వాళ్ళ అన్నయ్య నాన్న.
అక్షంతలే.
చాలు.
కూర్చో, దండం పెట్టుకో.
అక్షింతలు వెయ్యి,
దండం పెట్టుకో.
నేనే పెట్టాను.
దొరికింది నా ఛాన్స్. ఏయ్, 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 నొక్కు, నొక్కు, ఇంకా పెట్టు.
సంవత్సరానికి కాసేపు.
ఇంకా పెట్టు. ఇంకా పెట్టు.
కాసేపు.
కాసేపు ఉండు అలాగా. ఓపిక.
ఇంకా వేయలేదు నేను, కాసేపు.
పెట్టు, పెడతానే.
అయ్యరా.
పెట్టే లోపల మరి.
సరే, అయ్యరా.
గిల్లు, గట్టి గిల్లు. కాలు దెబ్బ ఆడలేమన్నాడు, పెయిన్ వచ్చి ఆడలేమన్నాడు.
ఎంత వస్తా అంత నీళ్ళు.
చాలు.